ఆ రోజు రాత్రి, ఏవండి అప్పుడే వద్దండి, కొన్ని రోజుల తరువాత మీ ఇష్టం వచ్చినంతసేపు చెయ్యండి అని అన్నా వినకుండా భర్త. రమేష్కు మగపిల్లలంటే చాలా ఇష్టం. కానీ ఆడపిల్ల పుట్టింది. తన కూతురితో ఏనాడు ప్రేమగా ఉండేవాడు కాదు. పక్కింట్లో ఉన్న అతను తన కొడుకుని ఎత్తుకుని ముద్దాడుతుంటే చిన్నపిల్లైన మధు, మా నాన్న ఎందుకు నన్ను ప్రేమగా అలా ఎత్తుకుని ఆడించటం లేదు అని మనసులో చాలా బాధపడేది. మధుకి కొంచెం వయసు వచ్చాక నేను బాగా చదువుకుని మంచి ఉద్యోగం సంపాదించి పక్కింట్లో ఉన్న అబ్బాయి కన్నా ఎక్కువ సంపాదించి అమ్మా నాన్నల్ని బాగా చూసుకోవాలి అని అనుకునేది. రాత్రింబవళ్ళు ఎంతో కష్టపడి మంచి మార్కులు తెచ్చుకుంది. తనకు మంచి ఉద్యోగం కూడా వచ్చింది. అమ్మయ్య, నేను కన్న కల నెరవేరింది అని అనుకుంది మధు. ఎంతో ఆనందంతో తండ్రి దగ్గరికి వెళ్ళి, నాకు ఉద్యోగం వచ్చింది నాన్న అని చెప్పింది. అవునా, ఇప్పుడు ఉద్యోగం చేసి నువ్వు ఎవరిని ఉద్ధరించాలి? నీకు పెళ్లి చెయ్యాలని నిర్ణయించుకున్నాను. అలాంటి ఆశలు ఏమీ పెట్టుకోకు అని అన్నాడు తండ్రి. ఆ మాట విన్న మధుకి ఒక్కసారిగా తన కన్న కలలన్నీ ఆవిరైపోయాయి. ఏడుస్తూ తల్లి దగ్గరికి వెళ్ళి, నాకు అప్పుడే పెళ్ళి వద్దమ్మా అని చెప్పి అంది. మీ నాన్న గురించి నీకు తెలుసు కదా, తను ఏమైనా అనుకున్నాడంటే ఎవ్వరి మాట వినడు, నేనేం చెయ్యలేను అని అంది తల్లి. పెళ్ళిళ్ళ పేరయ్యను పిలిచి మంచి అబ్బాయి ఉంటే చూడండి, అమ్మాయికి పెళ్లి చెయ్యాలని నిర్ణయించుకున్నాను అని చెప్పాడు. మరుసటి రోజు పెళ్లి చూపులకి ఏర్పాటు చేశారు. అసలే అందంగా ఉండే మధుని మరింత అందంగా ఉండేలా ముస్తాబు చేసి తీసుకుని వచ్చి అబ్బాయి ముందు నిలబెట్టారు. మధుని చూసిన ఆ అబ్బాయి, ఏముందిరా, మామూలుగా లేదు, పెళ్ళంటూ చేసుకుంటే ఇలాంటి అమ్మాయినే చేసుకోవాలని మనసులో అనుకున్నాడు. వెంటనే అమ్మాయి నాకు నచ్చింది అని ముఖం మీదే చెప్పేశాడు. ఆ మాట విన్న మధు ఒక్కసారిగా కళ్ళు పైకెత్తి అబ్బాయి వంక చూసింది. అబ్బాయి చూసేందుకు అంత ఏమీ బాగా లేదు. మధు తనకు కాబోయే భర్త గురించి ఎన్నో కలలు కంది. కానీ ఇలాంటి వాడినా నేను చేసుకోబోతుంది అని మనసులో అనుకుంది. మా అబ్బాయి నీకు నచ్చాడా అని అబ్బాయి తల్లి అంది. ఇంతలో మధు నాన్న కలగజేసుకుని, మేము ఎంత చెప్తే అంత, మా మాట ఎప్పుడూ కాదని అనదు అని అన్నాడు నాన్న. పెళ్లి సంబంధం ఖాయం చేసేసుకున్నారు.
తరువాత గదిలోకి వెళ్ళి ఏడుస్తున్న కూతుర్ని తల్లి ఓదార్చింది. అబ్బాయిది గవర్నమెంట్ జాబు, రెండు చేతులా బాగా సంపాదిస్తున్నాడు. నీ జీవితం చాలా సంతోషంగా ఉంటుంది. ఏమీ బాధపడకే, మీ నాన్న ఏం చేసినా నీ మంచికే చేస్తాడు అని అంది తల్లి. ఒక మంచి ముహూర్తాన ఘనంగా వివాహం జరిగిపోయింది. ఆ రోజు తొలిరేయి మధుని అందంగా ముస్తాబు చేశారు. మధు స్నేహితులు, నీ భర్త నిజంగా చాలా అదృష్టవంతుడే, లేదంటే అలాంటి వ్యక్తికి నీలాంటి అమ్మాయా, బహుశా ఈ రాత్రి అసలు నిద్రపోడు అనుకుంటా అని మధుని ఆట పట్టిస్తున్నారు. భయపడుతున్న మధును చూసి, ఎందుకే భయపడతావు, ఈరోజు భయపడతావు, రేపటి నుండి ఎప్పుడు సాయంత్రం అవుతుందా అని ఎదురు చూస్తూ ఉంటావు అని తన స్నేహితులు అంటున్న మాటలు విని, ఇంక చాలేవే ఆపండి అని అంది మధు. పాల గ్లాస్ తీసుకుని భయపడుతూ లోపలికి వెళ్ళింది. భర్త చేతికి పాల గ్లాసు ఇచ్చింది. మధు అమ్మమ్మ చెప్పిన విధంగానే భర్త కాళ్లకు నమస్కారం చేసింది. భార్యను పైకి లేపి, బహుశా నా అంత అదృష్టవంతుడు ఎవ్వడూ ఉండడేమో అని అన్నాడు. మధు నుదుటి మీద ఒక ముద్దు పెట్టాడు. పాలు కొంచెం తాగి మిగతాది భార్యకి ఇచ్చాడు. పాలు తాగటం పూర్తి అయిన తరువాత మధుని మంచం మీదకి తీసుకుని వెళ్తున్నాడు. ఏవండి, నాదొక చిన్న కోరిక తీరుస్తారా అని అంది. అవి తీర్చుకోవటానికే కదా మనకి ఏర్పాటు చేసింది అని అన్నాడు. అది కాదండి, కళ్ళు తెరిచి మూసేలోగా పెళ్లి చూపులు, పెళ్ళి అన్నీ అయిపోయాయి. నా మనసు అన్నిటికీ సిద్ధపడింది, కానీ దీనికి మాత్రం కొంచెం సమయం కావాలి. మనం తర్వాత కలుసుకుందాం అని అంది. అప్పుడు భర్త, నీ మాట ఎలా ఉందంటే బాగా ఆకలితో ఉన్నవాడు హోటల్కి వెళ్తే అన్నం లేదు పో అన్నట్టు ఉంది అని అన్నాడు. అప్పుడు మధు, ఆకలి తీరాలంటే అన్నమే తినాలా, టిఫిన్ చేసినా కూడా తీరుతుంది కదా అని అంది. భర్త, నాకు టిఫిన్ తింటే తీరే ఆకలి కాదిది, సంతృప్తిగా భోజనమే చెయ్యాలి. ఒక్కసారి కాదు, ఆకలి వేసిన ప్రతిసారి తనివి తీరా తింటాను అని అన్నాడు. అది కాదండి, నేను చెప్పేది వినండి అన్న మధు మాట వినకుండా, ఇప్పటికే చాలా మాటలతో సమయాన్ని వృధా చేశాను, ఇక టైం వేస్ట్ చేయటం నా వల్ల కాదు అని మధుని మంచం మీదకి తోశాడు. కాసేపటి వరకు మధు వద్దండి అంటూ బతిమాలుతూ పెనుగులాడుతుంది. ఆ పెనుగులాట మధ్యలో మధు నోటి నుండి ఒక అరుపు వినిపించింది. ఇంకా పెనుగులాట ఆడినా ప్రయోజనం లేదని మధు సైలెంట్గా ఉండిపోయింది. తను అనుకున్న పని పూర్తి అయింది. తన ఆకలి తీర్చుకున్నాడు. ఆ రోజు కాసేపు కూడా విశ్రాంతి తీసుకోలేదు. మరుసటి రోజు ఉదయాన్నే లేచింది మధు.
మధుని చూసిన తల్లి, అప్పుడే లేచావేమి, కాసేపు పడుకోలేకపోయావా అంది. మీ అత్తవారింటికి వెళ్తే ఎలాగో పొద్దున్నే లేవాలి, ఇక్కడ ఉన్న 3 రోజులైనా కాసేపు పడుకో అని అంది. ఇక్కడ అలా పడుకుంటే అక్కడికి వెళ్ళాక లేవటానికి ఇబ్బంది అవుతుంది, పర్వాలేదులే అని అంది మధు. సరే, కట్టుకున్న బట్టలు విప్పు ఇవ్వు, చాకలి ఆమె వస్తుంది అని అంది. అదేంటమ్మా, బట్టలు ఎప్పుడు మనమే ఉతుక్కుంటాం కదా, ఆమెకెందుకు ఇస్తున్నావు అని అంది. అవన్నీ నీకెందుకే, చెప్పింది చెయ్యి అని అంది తల్లి. ఇంతలో చాకలి ఆమె వచ్చి మధు బట్టల్ని పరీక్షించింది. శుభవార్తేనమ్మా, పని జరిగింది, మీరు నాకు మంచి కోక కొనిపెట్టాలి అని అంది ఆమె. సరిలేవే, కొనిపెడతా అని అంది మధు తల్లి. అలా ఆ 3 రాత్రులు జరిగాక అత్తవారింటికి వెళ్ళిపోయింది మధు. అలా కొన్నాళ్ళు గడిచాక మధు తండ్రి పక్కింటి అతను బైక్ మీద వెళ్తున్నారు. పెద్ద యాక్సిడెంట్ అయ్యింది. హాస్పిటల్లో జాయిన్ చేశారు. అది తెలిసిన మధు ఏడుస్తూ మధు, మధు భర్త వెంటనే హాస్పిటల్కి వచ్చారు. డాక్టర్ పరీక్షించి ఆపరేషన్ అవుతుంది, చాలా ఖర్చు అవుతుందని చెప్పాడు. మధు పక్కింటి అతని కొడుకేమో, అంత డబ్బా, నాన్న ఏం సంపాదించి పెట్టాడని, డబ్బు ఎక్కడి నుండి తీసుకురావాలి అన్న మాటలు విన్న తండ్రికి మనసుకు చాలా బాధ కలిగింది. మధు మాత్రం తన తండ్రిని చూసి ఏడుస్తూ తల్లితో, అమ్మ, ఎంత డబ్బు ఖర్చు అయినా పర్వాలేదు, నా ఒంటి మీద నగలన్నీ ఇచ్చేస్తాను, సరిపోకపోతే ఇల్లు అమ్మేద్దాం, కానీ నాన్న నాకు కావాలి అని తల్లిని పట్టుకుని ఏడుస్తుంది. ఆ మాటలు విన్న మధు తండ్రికి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. కూతురు ప్రేమంటే ఇలా ఉంటుంది, తనను ఏనాడు ప్రేమగా చూసుకోలేదని తనలో తానే కుమిలిపోయాడు. కొన్నాళ్ళ తర్వాత క్షేమంగా స్నేహితులిద్దరూ హాస్పిటల్ నుండి ఇంటికి వచ్చారు. ఇంటికి వచ్చిన మధు తండ్రి, నేనంటే ఎందుకమ్మా నీకు అంత ఇష్టం అని అన్నాడు. అదేంటి నాన్న అలా అంటారు, మీరు నా తండ్రి, మీరు లేకపోతే నేను లేను అని అంది. ఆ రోజు నుండి కూతుర్ని ఎంతో ప్రేమగా చూసుకుంటున్నాడు తండ్రి.